ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. దైవ నిశ్శబ్దానికి గల కారణాలను వివిధ కోణాల్లో మనం ధ్యానం చేస్తున్నాం. గత వీడియోలో దైవ నిశ్శబ్దములో యుగముల కోణము అనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో దైవ నిశ్శబ్దములో లెక్కల కోణం, అనగా దేవుని మౌనమును సామాన్య జ్ఞాన దృక్పథములో చూచుట, God's silence in common sense perspective. నేటి ధ్యానం కొరకు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము యొక్క ఆఖరి వాక్యాన్ని చదువుదాం. గనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. ప్రియులారా, ప్రతి మానవుడు ఏదో విషయములో పొరపాటు చేస్తాడు. ఆ పొరపాటుకు తగిన మూల్యమును కూడా అతడు ఈ లోకములో అనుభవిస్తాడు. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై వచనంలో, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అని చెప్పాడు. మరి పాపము చేసిన మనిషి ఆ పాపము యొక్క పర్యవసానాన్ని ఈ లోకములో తప్పక అనుభవించాలి. ఈ విషయాన్ని గూర్చి చాలా మంది క్రైస్తవులలో కూడా కొంత గందరగోళము నెలకొని ఉన్నది. దేవుడు మన పాపాల్ని క్షమిస్తాడు కదా, మరి అలాంటప్పుడు మనం ఈ లోకంలో మనము చేసిన దాని యొక్క ఫలాన్ని ఎందుకు అనుభవిస్తాము అని అనుకుంటారు. ప్రియులారా, గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడో వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వ్రాయబడి ఉన్నది. అంటే మనము చేసిన దానికి ప్రతిఫలాన్ని అనుభవిస్తాం. మనము క్రీస్తుని అంగీకరిస్తే, క్రీస్తు పాదాల చెంత మన పాపములను ఒప్పుకుంటే మన పాపములు క్షమించబడి నిత్యత్వములో మనము ప్రభువుతో ఉంటాము. అయితే మనము తీసుకున్న నిర్ణయాల యొక్క పర్యవసానాన్ని ఈ లోకంలో మనం అనుభవిస్తాం. మనం ఆ శిక్ష అనుభవించుటకు ఆయన నిర్ణయించిన కాలములో దేవుడు మౌనంగా ఉంటాడు. ఉదాహరణకి ఇశ్రాయేలీలు బబులోను దేశములోనికి చెరలోనికి వెళ్ళారు. అక్కడ వారు డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్నారు. ఈ డెబ్బై సంవత్సరాలలో వారు ఎంతో ప్రార్థన చేయవచ్చు, ఉపవాసాలు ఉండొచ్చు, కానీ దేవుడు జోక్యం చేసుకోడు. ఎందుకంటే అది ఆయన వారి కొరకు నిర్ణయించిన లెక్క. ప్రియులరా, ఆ లెక్కకు కూడా కొన్ని సూత్రాలున్నాయి. యూదా ప్రజలు చేసిన పాపాలలో విగ్రహారాధన ఉన్నది. అంతేకాకుండా ధర్మశాస్త్ర ఉల్లంఘన కూడా ఉన్నది. ధర్మశాస్త్ర అనుసారం ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి భూమికి విశ్రాంతినివ్వాలి అని లేవీయకాండము ఇరవై ఐదు అధ్యాయము మొదటి ఏడు వచనాలలో దేవుడు నిర్ణయించాడు. అయితే వారు అలాగూ చేయలేదు. ఆ ధర్మశాస్త్ర ఆజ్ఞను బట్టి వారు విడిచిపెట్టవలసిన సంవత్సరాలను లెక్కిస్తే సౌలు కాలము నుండి బబులోను చెరలోనికి వెళ్ళిపోయేంత వరకు వారు గడిపిన సంవత్సరాల లెక్క నాలుగు వందల తొంభై సంవత్సరాలు. ఈ నాలుగు వందల తొంభై సంవత్సరాలలో వారు డెబ్బై సంవత్సరాలు భూమిని విత్తకుండా వదిలివేయాలి. ఇప్పుడు ఆ డెబ్బై సంవత్సరాలు వారు విత్తకుండా వదిలివేయటం కొరకు దేవుడు వారిని ఆ భూమి నుండి వెళ్ళగొట్టి బబులోనులో నివసింపచేశాడు. ఇది కేవలము ఒక ఉదాహరణగా మాత్రమే నేను చెబుతున్నాను. దేవుడి దగ్గర ఖచ్చితమైన లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలను బట్టి మన పాప ఫలితాన్ని అనుభవిస్తున్నటువంటి రోజుల్లో ఆయన మౌనంగా ఉంటాడు. మరి కాస్త వివరంగా ఆలోచిస్తే, ఒక వ్యక్తి వ్యభిచారములో కొనసాగాడు. అతడు చేసిన ఆ వ్యభిచార నేరం వల్ల అతనికి సిఫిలిస్ మరియు ఎయిడ్స్ వంటి వ్యాధులు వచ్చాయి. ఇప్పుడు అతడు యేసుప్రభు నమ్ముకున్నాడు. అతని పాపం క్షమించబడింది. కానీ పాపం వల్ల అతడు పొందిన ఎయిడ్స్తో చనిపోవచ్చు. ఈ విధంగా మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. అతడు ఆ పంటను కోయు సమయములో దేవుడు మౌనముగా ఉంటాడు. కనుక దేవుడు మౌనముగా ఉన్న సమయాలలో వాక్యానుసారంగా మన జీవితాలను సరిచేసుకొని దేవుని వైపు తిరుగుట మనకి ఎంతో అవసరం. అంతేగాని దేవుణ్ణి అపార్థం చేసుకొని దేవునికి దూరం కావటం ఎంత మాత్రము భావ్యం కాదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఒకవేళ దేవుడు మీ జీవితంలో ముఖం చాటేశాడని అనుకుంటున్నారా? మీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని వాక్యానుసారంగా మీ జీవితాన్ని చక్కపరుచుకోండి. దేవునితో మరలా మీ సహవాసం పునరుద్ధరించబడి ఆయన ప్రేమకు మీరు పాత్రులవుతారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సామాన్య జ్ఞాన దృక్పథంలో నీ మౌనమును గూర్చినటువంటి ఆలోచనలను మేము ధ్యానం చేశాం. ఒకవేళ ఎవరైనా వారు తీసుకున్న నిర్ణయాలను బట్టి వేదన అనుభవిస్తుంటే వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ శ్రమలలో వారు నీకు వ్యతిరేకమైన ఆలోచనలు కలిగి ఉండకుండా తమ జీవితాలను చక్కపరుచుకొని నీ వైపుకు తిరుగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.